మన పూర్ణిమలో కళ్యాణం కమనీయం సేల్స్. ప్రతి 15,000 రూపాయల కొనుగోలుపై కంచి కాటన్ శారీ ఉచితం.
నమస్కారం, welcome to iDream media. మన చుట్టూ రోజు ఎన్నో సంఘటనలు చోటు చేసుకుంటూ ఉంటాయి. అదేవిధంగా ఎన్నో సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారిని చూస్తూ ఉంటాం. ఇవన్నిటిపైన ఒక డౌట్ అనేది మన మైండ్స్లో తిరుగుతూనే ఉంటుంది, అసలు ఏం జరిగింది ఏంటి అనేది. వీటన్నింటిపైన నిక్కచ్చిగా నిస్వార్థంగా మాట్లాడే తోడు నీడ ఫౌండర్ రాజేశ్వరమ్మ గారు ఈరోజు మన నేటి వాస్తవంలో మనతో ఉన్నారు. ఆవిడని అడిగి అసలు సొసైటీలో జరుగుతున్న ఇష్యూస్ మీద మొత్తం పూర్తి వివరాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్కారం.
నమస్తే అమ్మా.
అమ్మ, ఈ రోజుల్లో ఇంత అంటే జనరేషన్ అనేది కూడా చాలా డెవలప్ అవుతూ వస్తుంది. అబ్బాయిలు అమ్మాయిలు కూడా కెరియర్ అంటూ చదువుకోవడం ఇలాంటివన్నీ ఉన్నా కూడా ఎక్కడో ఒక్క దగ్గర మేల్ ఫీమేల్ డామినేషన్ అనేది కనిపిస్తూ ఉంటుంది. నిజంగానే అలాంటి అసమానత మనం చూడొచ్చు అంటారా ఈ జనరేషన్లో? అప్పటి దాంతో కంపేర్ చేస్తే, మీ జనరేషన్కి ఈ జనరేషన్ కంపేర్ చేస్తే ఎలా చూడొచ్చు?
ఈ ఇంబ్యాలెన్స్ అనేది ఒక ఆఫీస్లోనే కాదమ్మా, అన్ని చోట్ల ఉంది. ఈవెన్ కూలీ నాలి చేసుకునే వాళ్ళకు కూడా ఆడ కూలీ కూలి వేరు, మగ కూలీ వేరు.
ఓ
అక్కడి నుంచి ఉంది, లేబర్ దగ్గర నుంచి ఉంది ఇది. దీనికి కారణం ఏంటంటే తరతరాలుగా యుగ యుగాలుగా ఆడది తక్కువ మగవాడు ఎక్కువ అనే ఫీలింగ్ నర నరాన వ్యాపించిపోయింది మనలో అందరిలో.
అమ్మో.
అంటే ఇప్పుడు కార్యేషు దాసి, కరణేష్ మంత్రి, భోజ్యేష్ మాత, ఇన్ని ఇన్ని లక్షణాలు ఆపేదించేశారు కులపత్ని అనేటప్పటికీ. మరి మగాడికేవి ఇది చెప్తున్నారు, మగాడికి కూడా ఏమన్నా ఉన్నాయేమో, అది ఎందుకు బయటికి రాలేదు? కార్యేషు దాసి, కరణేష్ మంత్రి ఇది ఒక్కటే ఎందుకు వచ్చింది, మగాడికి లేవా? మరి అది అన్యాయం కాదా? ఈ అన్యాయం ఈ రోజున కాదు, త్రేతాయుగం నాటి నుంచి జరుగుతూనే ఉంది. ఆ రోజు నుంచి లెక్కేసుకుంటే సీతాదేవి ఇప్పుడు ఆవిడ ఏంటి అగ్నిగుండంలో దూకమన్నాడు, ఆయనకి తెలిసినా కూడా.
అవును.
మరి ఎందుకు అనాలి, నా భార్య నా ఇష్టం అని ఆయన ధైర్యం ఎందుకు చేయలేకపోయాడు? అంటే అక్కడ స్త్రీ పురుష భేదం అది, దాన్ని ఏమనాలి? ఆయన భార్యను చాలా ప్రేమించాడు నిజమే, కానీ ఇక్కడ దాకా వచ్చేప్పటికి అగ్ని పరీక్ష ఆడదానికి ఎందుకు పెట్టాలి? ఆవిడ ఎంత అభిమానవతి, ఆవిడ ప్రూవ్ చేసుకుని అగ్నిగుండంలో దూకి పునీతగా బయటకు వచ్చి భూదేవి దగ్గరికి వెళ్ళిపోయింది, అంటే పుట్టింటికి వెళ్ళిపోయింది ఆవిడ.
పుట్టింటికి వెళ్ళిపోయింది.
ఎందుకని? నన్ను ఇంత అవమానపరిచావు, నీకు తెలిసి కూడా నన్ను స్వీకరించకుండా నాతో అగ్నిగుండంలో నాతో అగ్ని పరీక్ష పెట్టావు నాకు అనే స్వాభిమానం అక్కడ దెబ్బతింది. ఎన్ని బాధలు పడింది ఆవిడ, ఎన్ని కష్టాలు పడింది, ఎన్ని కష్టాలు ఓర్చుకుంది. దేనికోసమని? భర్తతో కలిసి జీవిస్తానని.
భర్త కోసం.
కానీ భర్తే ఇది పెట్టేటప్పటికి ఆవిడ ఈగో హర్ట్ అయింది, స్వాభిమానం దెబ్బతింది. అందుకని నువ్వు నాకు అక్కర్లేదు, నేను నా తల్లి దగ్గరికి వెళ్ళిపోతున్నాను వెళ్ళిపోయింది. అంటే ఎంత కష్టపడినా సరే ఏదో ఒక పాయింట్లో దాని మనసు, ఆడదాని మనసు కష్టపడుతుంది. అదేవిధంగా స్త్రీ లింగ వివక్షత అనేది ఆడ, మగ, స్త్రీ పురుషులు ఇద్దరు, అదేదో సినిమాలో చెప్తాడు, స్త్రీ పురుషులు ఇద్దరు సమానమే కానీ పురుషుడు కొంచెం ఎక్కువ సమానం.
ఎక్కువ సమానం.
ఎక్కువ సమానం ఎలా వస్తుంది? ఎక్కువ ఉంటే సమానం ఎలా అయింది అది? అంచేత ఇది తరతరాలుగా వస్తున్నదే. ఇంకా ఇప్పుడు కొంచెం ఇప్పటి రోజులతో పోల్చుకుంటే కొంతవరకు బెటర్. అంటే ఇప్పుడు మా రోజులు ఉన్నాయనుకో, మా రోజుల్లో మొగుడు చెప్తే వినడమే తప్ప రెండో క్వశ్చన్ లేదు అసలు. ఆడదానికి క్వశ్చన్ వేసే చాయిసే లేదు.
క్వశ్చన్ చాయిసే లేదు.
No choice at all. మొగుడు ఎలా చెప్తే అలా వినాలి. పెద్దవాళ్ళే అలాగే చెప్పేవాళ్ళు. అది తప్ప వీళ్ళకి స్వతంత్రం లేదు, ఆర్థిక స్వతంత్రం లేదు, సోషల్ ఇండిపెండెన్స్ లేదు, బయటికి వెళ్ళి వాళ్ళ వాక్కు వినిపించే, వాయిస్ వినిపించే వినేవాడే లేడు. అంచేత భరించడం తప్ప వేరే తెలీదు. అదంతే ఆధిపత్యం మగవాడిది అయిపోయింది. ఆ మగవాడి ఆధిపత్యంలో వీళ్ళు వాడు పెడితే తినడం, కొడితే పడ్డం అన్న ధోరణిలోనే బ్రతికారు అప్పుడు.
అప్పుడు.
అదే ఇప్పుడు కొద్దిగా విద్యా అవకాశాలు ఎప్పుడైతే వచ్చాయో స్త్రీకి, ఆ నిరక్షరాస్యత తగ్గి అక్షరాస్యత పెరిగి స్త్రీకి విద్యా అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు.
ఉద్యోగ అవకాశం.
సో అంటే దానికి ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ వచ్చింది. అది ఉంటే అన్నీ ఉన్నట్టే కదా. ఇదివరకు పడ్డారంటే వాళ్ళకి చదువు లేదు, పుట్టింటా రానివ్వరు, అత్తింట్లో పడి ఉండడం తప్ప వేరే మార్గం లేదు, అందుకని పడ్డారు. ఇప్పుడేంటి నీ లెక్కేంటి, నేను హాయిగా ఉద్యోగం చేసుకుంటా బ్రతుకుతా. దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది, అది ఆ లిమిట్ దాటిపోయింది. అంటే ఉద్యోగం చేసుకుంటా బ్రతుకుతా అనేది నా ఇష్టం వచ్చిన వాడితో తిరుగుతా, నీకు ఇష్టమైతే వస్తా, లేకపోతే రాను, నేను హాస్టల్లో ఉండి నా బతుకు నేను బతుకుతా, నాకు ఆదాయం ఉన్నది, తిండి కావాలి కదా, నాకు ఆదాయం ఉంది కాబట్టి నీ లెక్కలేదు, నా నచ్చిన వాడితో నేను ఉంటా, లేదా నాకు నచ్చినట్లు నేను చేస్తా, నాకు నచ్చిన డ్రెస్ నేను వేసుకుంటా.
ఓకే.
ఇవన్నీ ఇదివరకు లేవు అంటే వాళ్ళకి లేదు, అవకాశం లేదు ఇదివరకు.
లేవు.
ఇప్పుడు అవకాశం వచ్చింది. అవకాశం వస్తే ఆడవాళ్ళు ఎందుకు ఊరుకుంటారు?
ఒకప్పుడు ఎక్కడికి వెళ్ళాలన్నా చెప్పేసి పర్మిషన్ తీసుకొని
మాకు వచ్చింది. చెప్పి వెళ్ళాల్సిందే. తల వంచుకుని తల పైకి ఇలా ఎత్తడానికి లేదు, ఈ పక్క ఈ పక్క చూడడానికి వీల్లేదు, ఎదరవాడి కొట్టినా సరే తల వంచుకొని వెళ్ళాల్సిందే, దీపాలు పెట్టుకుని ఇంటికి రావాల్సిందే. అసలు విడిగా వెళ్ళే అవకాశం లేదు. నేను చదువుకుంటున్న రోజుల్లో కూడా నా కొడుకు నాకు తోడు పంపించేవారు, మగ తోడని. వాడు నాకంటే 16 ఏళ్ళు చిన్నవాడు, వాడు నాకు తోడేంటి అనే ప్రశ్న లేదు ఆ రోజుల్లో.
<laughs>
అలా వెళ్ళడమే. వాడు నాకు కూడా వస్తే మా లెక్చరర్స్ వాళ్ళు నవ్వేవాళ్ళు, నీ కొడుకు నీ తోడా అని. అంతే, తోడంటే అంతే. మా నాన్నగారు అలాగే పంపించేవారు. వాడు ఏం చేయగలుగుతాడు? వాడికి ఒక 14 ఏళ్ళు వచ్చాయనుకో, అప్పుడు నాకు 30 ఏళ్ళు వచ్చాయనుకో, వాడు ఎవరైనా నన్ను ఏదైనా చేస్తే 14 ఏళ్ల పిల్లలు ఏమి ఎదుర్కొంటాడు?
అంటే వాడు ఎంత చిన్న ఏజ్ ఉన్నా కూడా మగవాడు.
వాడు మగవాడు అంతే. ఆవిడెవరు ఒక గవర్నర్ చేసింది ఆవిడ, గుజరాత్ గవర్నర్ లలితా బెన్నా ఏదో అంటారు, ఏదో బెన్, ఆవిడ పేరు గుర్తు రావట్లేదు నాకు. ఆవిడ చెప్పింది, ఆవిడ కూడా అంతేట, చిన్నపిల్లని ఆవిడ తోడు పంపించేవారట. ఇదేమిటైనా ఆవిడ కనిపించింది కానీ ప్రశ్న ఎవరిని వేస్తుంది? ఎవరిని వేసే అవకాశం లేదు.
తల్లిదండ్రులు చెప్పారు నీకు తోడు.
అంతే, తోడు అంటే అంతే, తీసుకెళ్లాల్సిందే, నువ్వు రాకరా అనే అవకాశం కూడా లేదు. వాడు తోడు అంటే తీసుకెళ్లాల్సిందే. అలాంటి వాతావరణంలో పెరిగిన వాళ్ళం ఈ రోజున చదువుకుని ఉద్యోగం చేసుకుని నువ్వెవరివి నన్ను అనడానికి అనే స్థాయి దాకా వచ్చారంటే ఆడవాళ్ళు.
అంటే ఇప్పుడు ఆ అసమానత అనేది లేదు, మాక్సిమం కొంచెం కవర్ అయిందంటారు.
ఉంది, కొద్దిగా తగ్గింది కానీ ఇప్పటికీ ఉంది. ఇప్పటికీ నువ్వు నోరు మూసుకో నీకెందుకు అని అనే మొగుళ్ళు లేరా?
ఉన్నారు.
ఉన్నారు. ఉన్నారు. కాకపోతే నాకు అనవసరం అంటావేంటి అని తిరిగి ప్రశ్నించే స్థాయికి ఆడదొచ్చింది. ఇదివరకు ఆ ప్రశ్న లేదు. విడాకులు అందుకే వచ్చాయి. చాయిస్ వచ్చింది కదా!
<chuckles>
ఇష్టమైతే నీతో ఉంటా, కష్టమైతే విడాకులు తీసుకొని వేరే ఉంటా. ఒక చాయిస్ ఎప్పుడైతే ఆప్షన్ కనపడిందో, పరీక్షలో ఐదర్ ఏ ఆర్ బి అని ఇచ్చాడనుకో, ఈ రెండింటిలో ఏది బాగుంటే అది రాస్తాం.
బి.
చాయిస్ ఉంది కదా మనకి. అలాగే డైవర్స్ చాయిస్ ఉంది. సెకండ్ మ్యారేజ్ చాయిస్ ఉంది. మాకేం కావాలి? లివ్ ఇన్ రిలేషన్ ఉంది. ఇన్ని ఫెసిలిటీస్ మాకు ఉన్నప్పుడు మేము ఎందుకు వదులుకుంటాం? డైవర్స్ ఇచ్చేస్తాం, ఇంకో పెళ్లి చేసుకుంటాం, లేకపోతే లివ్ ఇన్ రిలేషన్‌లో ఉంటాం. ఇన్ని రకాల అవకాశాలు ఇప్పుడు వచ్చాయి. అంచేత పూర్వం మగవాళ్ళకి, అంటే మా జనరేషన్‌లో మగవాళ్ళకి అసలు వంటగదిలో బిందె ఎక్కడుందో తెలియదు. ఏమే మంచినీళ్ళు ఏమే. పూర్వము ఇప్పుడు పేరు పెట్టి పిలుస్తున్నారు అందరూ. పూర్వం ఓ ఓయి ఓరి ఓసి సంబోధనా ప్రథమ విభక్తి అని విభక్తి ప్రత్యయాల్లో ఉంది.
<chuckles>
అలాగా ఓయ్ ఇదిగో ఏమే అనడమే తెలుసు, పేరు పెట్టి పిలవడం తెలీదు. ఓయ్ అంటే వస్తున్నానంటే చేతులు తుడుచుకుని కొంచెం మంచినీళ్ళు తెచ్చిపెట్టు అంటే తేవడమే కానీ, ఏ ఆడ ఫ్రిడ్జ్లో ఉన్నాయి తీసుకోలేవా, బిందెలో ఉన్నాయి ముంచుకోలేవా అనే ప్రశ్న లేదు.
ప్రశ్న లేదు ఇంకా.
లేదు అస్సలు. ఇప్పుడు ఏంటంటే వాడు తెచ్చుకోవడమే కాకుండా, వాడు టీ పెట్టుకోవడమే కాకుండా దానికి కూడా టీ పెడితే ఇద్దరు కూర్చొని తాగుతున్నారు అంచేత స్త్రీ పురుష అసమానత్వము అనేది ఏనాడు నుంచో తరతరాలుగా ఉంది.
హ్యాపీగా ఆరామ్సే.
అదే నర నరాల్లో జీర్ణించుకుపోయింది ఆడవాళ్ళకు కూడా. మా జనరేషన్లో చాలా వరకు అలాగే భరించేవారు. ఇప్పుడిప్పుడు చదువు వచ్చిన తర్వాత, ఉద్యోగ అవకాశాలు వచ్చిన తర్వాత, వాళ్ళు స్వతంత్రంగా బ్రతకగలిగిన శక్తి వచ్చిన తర్వాత ప్రశ్నించే హక్కు వచ్చింది ఆడదానికి.
వచ్చింది.
ఏ నేనెందుకు ఇవ్వాలి, వెళ్ళి తెచ్చుకోలేవా అని ప్రశ్నించే హక్కు ఆడదానికి వచ్చింది. అది ప్రశ్నించింది అనుకో, వీడు నోరు మూసుకుని వెళ్ళి తెచ్చుకుంటాడు. ఏ నువ్వు తేలేవా అని అనలేడు. నేనెందుకు తేవాలి, నువ్వు తెచ్చుకోలేవా అని చెప్తే అదే చెప్తుంటా, చాలా ఆప్షన్స్ ఉన్నాయి.
బయట కూడా ఆప్షన్స్ చాలా ఉన్నాయి అంటున్నారు.
ఇది కాదంటే విడాకులే, మళ్ళీ పెళ్ళి, లివ్ ఇన్ రిలేషను, ఇన్ని అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆడదానికి బాగా అవకాశం వచ్చింది.
అవకాశం వచ్చింది.
అంచేత వాళ్ళు తిరిగి ప్రశ్నిస్తే జవాబు చెప్పుకోవాల్సిన పరిస్థితి మగవాడికి వచ్చింది. ఇప్పటికీ మా జనరేషన్ కాబట్టి నేను నోరు మూసుకుంటుంటా, గట్టిగా తిరిగి అడగాలంటే భయం ఏదైనా.
<laughs>
అందుకని ఆ జనరేషన్లో నరనరాన జీర్ణించుకుపోయింది అది. ఇవాళ తిరగబడి అడుగుదామన్నా రాదు. అన్‌లెస్ అవుతూ ఇప్పుడిప్పుడు జనరేషన్లో చేంజ్ అవుతూ వస్తుంది.
అంటే ఇప్పుడిప్పుడు చేంజ్ అవుతూ వస్తుంది ఇంకా.
అది నా మనవరాలు ఉందనుకో, అది అడగగలుగుతుంది, చిన్నపిల్ల కాబట్టి. నా వాతావరణం, నేను పెరిగిన వాతావరణం నాకు ఆ ధైర్యాన్ని ఇవ్వాల. ఇప్పుడు అడుగుదామన్నా కూడా రాదు. బయట ఎంత రెవల్లా ఉన్నా సరే ఇంటికి వెళ్ళేవాడికి మనం పిల్లిలా ఉండవలసిందే. <chuckles> అంతే.
<laughs> ఓకే. రైట్. అమ్మా, మనము అంటే గవర్నమెంట్ పెట్టిన దాని ప్రకారంగా ట్యాక్స్‌లు పే చేస్తున్న వాళ్ళు చేస్తూనే ఉన్నారు. అంతా ఎక్కడికక్కడ ఫండ్స్ కూడా రిలీజ్ చేస్తున్నారు గవర్నమెంట్ నుంచి వెళ్ళి. అవన్నీ జరుగుతున్న కొన్ని కొన్ని ప్రాంతాలలో, గ్రామీణ ప్రాంతాలలో చూస్తే ఇప్పటికీ కూడా కొన్ని బేసిక్ నీడ్స్ అయినా కూడా, లేదంటే మౌలిక సదుపాయాలు ఎక్కడ కనిపించవు.
దట్ అవును.
ఎందుకని అంటారు? ఎక్కడ లోపిస్తుంది?
కరెంట్ లేని ఊళ్ళున్నాయి. ఇప్పటికీ ఇంకా బుడ్డి కిరసనాయిల బుడ్డితో సగం ఏంటంటే నిరక్షరాస్యత ప్రధానం అమ్మ.
ఇప్పటికీ ఉన్నాయి. అవును.
అంటే వాళ్ళకి కొంత అక్షరాస్యత అనేది ఉంటే, కొంత చదువుకుంటే వాళ్ళకి ఆ ప్రశ్నించడానికి ఒక ఆలోచన వస్తుంది. అందరికీ కరెంట్లు ఉంటే మనకెందుకు లేదు, మనం పోరాడాలి, దానికోసం మనం పోరాడాలి, గవర్నమెంట్కి అర్జీలు పెట్టుకోవాలి, తెచ్చుకోవాలి, మనం సాధించాలి అనే పట్టుదల వచ్చే అవకాశం ఉంది.
హ్మ్.
ఆ ఇలా ఇప్పట్లకే అలవాటు పడిపోయారు. ఇది కాక వేరే సౌకర్యం ఉంది అనే వాళ్ళు అసలు వాళ్ళు ఆలోచించరు. అంచేత పల్లెటూళ్ళలో ప్రధానంగా ముందుకు వెళ్ళలేకపోవడానికి కారణం సగం నిరక్షరాస్యత, అంటే వాళ్ళకి ముందుకెళ్ళే ఆలోచనే లేకపోవటం.
హ్మ్.
రెండు ప్రభుత్వ అలసత్వం. అన్నీ ఇప్పుడు రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో అందరికీ సమాన స్థాయిలో కనీస సౌకర్యాలు ఉండాలి అని ఎందుకు అనుకోవట్లా ప్రభుత్వం? అనుకుంటే చేయలేదా? ఇన్ని కోట్లు ఖర్చు పెడుతున్నారు, వయోజన విద్యని అదని ఇదని ఎన్ని చేస్తున్నారు, కానీ అన్నీ నీరు గారిపోతున్నాయి.
ఆ!
వయోజన విద్య ఉంది, కానీ ఎంతమంది వచ్చి వయోజనలో నేర్చుకుంటున్నారు?
హ్మ్.
పల్లెటూళ్ళలో వయోజన విద్య కోసం ఒక వాలంటీర్నో ఒక టీచర్నో పెడతారు.
హ్మ్.
వాడు జీతం తీసుకుంటాడు. వాడు వయోజన విద్య నా కళ్ళతో నేను చూశాను కాబట్టి చెప్తున్నా, నేను కూడా టీచర్గా పనిచేశాను కాబట్టి. రమ్మంటే రారు వాళ్ళు. వీడింటింటికి వెళ్ళి వాళ్ళని పిలవాలి.
<chuckles> పిలవాలి.
ఒక సినిమాలో చంద్రమోహన్ వయోజన విద్యకి వెళ్తాడు.
<chuckles> ఆ!
వాడు రమ్మంటే ఎవరు రారు.
హ్మ్.
ఒక లేడీ వస్తుంది ఆ వయోజన విద్య చెప్పడానికి. మగాళ్ళందరూ పంచెలు ఎగ్గట్టుకుని వచ్చేస్తారు వయోజన విద్యకి.
<laughs>
అది వాళ్ళు రాసి చూపిస్తుంది. వాడు ఎవడన్నా రాయమంటే వాడికి చేతకాల, ఇలా రా నేను చూపిస్తాను, వాడి చెయ్యి పట్టుకుని వాడితో రాయిస్తుంది.
ఆ!
మీలో చదువు వచ్చిన వాళ్ళు ఎవరు, రాని వాళ్ళు ఎవరు లేవండి అంటే వాళ్ళు అవమానపడి చదువు రాదంటే అవమానం అని చాలామంది అటు వెళ్ళిపోయారు. చదువు రాని వాళ్ళు కొద్దిమందే ఉన్నారు. ఇప్పుడు అది చెయ్యి పట్టుకు రాయించగానే చదువు వచ్చన్న వాళ్ళందరూ కూడా ఇటు వచ్చేసారు. అంటే అది ఎందుకని, టీచర్ చెయ్యి పట్టుకు రాయిస్తుంది కదా అని.
టీచర్ పట్టుకొనొస్తుంది.
అలాగే ఏంటంటే అసమానత్వం అని కానీ, ఎడ్యుకేషన్ గురించి కానీ, ప్రాథమిక వాళ్ళ హక్కుల గురించి కానీ వాళ్ళకి తెలీదు.
తెలీదు.
పోరాట పటిమ లేదు, వాళ్ళకి పోరాడే నాయకుడు లేడు.
హ్మ్.
మిమ్మల్ని అందరినీ నేను నడిపిస్తారు ముందుకు రండి అని నడిపించే నాయకుడు కూడా లేడు.
వస్తుంటారు కదమ్మా ఒక్కొక్కరు, మేమున్నాము, మీరు రండి, సమస్యలుంటే చెప్పుకోండి అని చెప్పేసి.
ఇవాళ ప్రజానాయకులు వస్తారు, వచ్చి మీకున్న కష్టాలన్నీ మాకు ఒక అర్జీ పెట్టండి మేము తీరుస్తామంటారు.
అవును.
వీళ్ళు ఏదో చదువు వచ్చిన వాడు ఎవడో కూర్చుని ఇంత పొడుగు అర్జీ రాస్తాడు. అర్జీ తీసుకెళ్ళి అధికారికి ఇస్తారు. అర్జీ పుచ్చుకుంటూ ఈయన ఒక ఫోటో తీయించుకుంటాడు. తీయించుకుని పిఏకో ఎవరికో ఇస్తాడు. వాడు వాడు అసిస్టెంట్, వాడు అసిస్టెంట్, లాస్ట్లో అది బుట్ట దాకలు డస్ట్బిన్లో వేసేస్తారు. వీడు అర్జీ ఇచ్చాను ఇవాళ రేపో నా కోరికలు తీరతాయని వీడు అనుకున్నాడే కానీ అది ఎప్పుడో బుట్ట తాకలైపోయింది. ఏం చేత వాడి అర్జీ మీద వాడి కోరికల మీద శ్రద్ధ ఎవరికీ లేదు.
అరే! శ్రద్ధ లేదు.
ఓట్లు కావాలి కాబట్టి ఏదో వెళ్ళారు, అడిగారు,
వీళ్ళు మాత్రం పేపర్‌లో ఫస్ట్ పేపర్.
ఆ ఫోటో పెట్టుకుంటారు, అర్జీ తీసుకున్న ఫోటో.
<chuckles> ఆ! ఆ!
అర్జీలో ఎంతవరకు జరుగుతున్నాయి ఎవరికి ఇప్పుడు ఎవరు ఎలా పోయారనేది ప్రపంచంలో ఎవరికి అక్కర్లేదు.
హ్మ్.
మరి నేను బాగున్నానా, నా ఫ్యామిలీ బాగుందా?
హ్మ్.
పొలిటికల్ లీడర్స్ ఉన్నారంటే నేను బాగున్నానా, నా ఫ్యామిలీ బాగుందా?
స్వార్థం.
ఆ పల్లెటూళ్ళలో ఎవడు పోతే ఏమి, వాడు ఎవడో నిరాహార దీక్ష చేస్తూ ఉంటాడు, ఎవడో కొంత విద్యావంతుడు.
హ్మ్.
ఈ మినిస్టర్ గారు ఇక్కడ మంచి కక్క ముక్కలు తింటూ చేయండి, ఇంకా బాగా చేయండి, ఇంకా బాగా జనాల్లో మార్పు రావాలి అని చెప్తుంటాడు ఈయన ఫోన్లో. ఈయన బాగా తింటున్నాడు, వాడు మాడిపోతుంటే వాడు చేయండి అంటున్నాడు.
<chuckles> హ్మ్.
అలాగా కొన్ని సినిమాల్లో కొన్ని చూస్తే నిజం అనిపిస్తాయి.
చూపిస్తది.
అంచేత ప్రజల్లో కావాల్సింది మార్పు ఏంటంటే అక్షరాస్యత. కనీసం చదువు ఉండాలి, కనీసం వాడికి మాట్లాడడం తెలిసి ఉండాలి, నీకేం కావాలో నువ్వు చెప్పగలిగిన స్థాయి ఉండాలి. చాలామంది నాకు తోడునీడలో కూడా ఫోన్ చేస్తారు, వాళ్ళకి మాట్లాడడం రాదు. నేను తిడితే మా వారు కోప్పడతారు, వాడికి చదువు రాదు, వాడిని ఎందుకు తిడుతున్నావు అని. వాడికి చెప్పడం రాదు, వాడికి మాట్లాడడం రాదు. అలా కాకుండా మీకు మీ మాట్లాడడం వస్తే, కనీసం ఒక అర్జీ రాయడం వస్తే, ప్రభుత్వం ఎన్నో వసతులు కల్పించింది, కానీ అవి నిర్వినియోగం అవుతున్నాయి, నిరుపయోగం అవుతున్నాయి, వీళ్ళు ఉపయోగించుకోవట్లా.
ఎక్కడ అంటే అధికారుల తరపు నుంచి వెళ్ళా లేకపోతే ప్రజల తరపు నుంచి వెళ్ళేనా?
ప్రజల తరఫు నుంచి ఆ నిరుపయోగమైనటువంటివి ఏమేమి ఉన్నాయి, అందులో మనం ఏది తీసుకోవచ్చు అనేది వాళ్ళకి తెలియాలి కదా. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఉంది, అదే ప్రపంచ పల్లెటూళ్ళలో ప్రజలకు ఎంతమందికి తెలుసు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఉందనే సంగతే తెలియదు వాళ్ళకి.
యాక్ట్ ఉంది.
దాన్ని అడగాలని తెలియదు. అడగడం తెలిస్తే కదా, అది ఎలా అడగాలో తెలియదు. ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఏదో ఉన్న దాంట్లో సర్దుకుందాం, ఉన్న దాంట్లో వెళ్ళిపోదాం అన్న ధోరణి ఎక్కువైపోయింది. ఉన్న దాంట్లో సర్దుకుందామని తప్ప లేని దానికోసం పోరాటం చేద్దామనే శక్తి లేదు.
లేదు.
చదువుకుంటే కొంచెం ధైర్యం వస్తుంది, ప్రపంచ జ్ఞానం వస్తుంది, ఎలా పోరాడాలో తెలుస్తుంది, ఎలా మాట్లాడాలో తెలుస్తుంది. మళ్ళీ ఒకరిని నాయకుడిగా ఎన్నుకుందాం, మనందరం కలిసి పోరాటం చేద్దామనే ఆలోచన అసలు వాళ్ళకి లేదు. మాకెందుకమ్మా ఈ గొడవలన్నీ.
మరి చూస్తుంటే గవర్నమెంట్ నుంచి నిధులు కూడా వెళ్తుంటాయి కదమ్మా, ఇన్ని గ్రామాలకి ఇన్ని నిధులు ఇచ్చేస్తున్నాము, మౌలిక సదుపాయాల గురించి, కరెంట్ కానివ్వండి, రోడ్లు కానివ్వండి, విద్య కానివ్వండి, ఆరోగ్యం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా రిలీజ్ చేస్తూ ఉంటారు కదా ఫండ్స్, గవర్నమెంట్ నుంచి ఫండ్స్ వెళ్తాయి.
అవును, పెడతాయి ఫండ్స్ వెళ్తాయి, ఫండ్స్ పెడతాయి. కానీ ఎవరి జేబు దగ్గరికి వెళ్తున్నాయంటే అధికారుల జేబుల్లోకి వెళ్తాయి. ఇలా మాట్లాడడం తప్పని అనిపిస్తుందేమో వినేవాళ్ళకి, కానీ ఇన్ని ఫండ్స్ ఇస్తున్నప్పుడు గవర్నమెంటు, ఇన్ని లక్షలు కోట్లు వస్తున్నప్పుడు మరి అక్కడ మార్పు ఎందుకు జరగట్లేదు, అక్కడ మీకు కరెంట్ ఎందుకు రాలేదు అని ఎవరు అడుగుతారు వాళ్ళని? ఊరు వాళ్ళే అడగలేరు. పక్క ఊరు వాడికి ఏం పట్టింది, ఎవడు బతుకు వాడిదే.
అంతే.
అక్కడికి వెడతారు, కొన్ని కోట్లు మీకు గ్రాంట్ అయిందని చెప్తారు అంతే. వాడు నోరెళ్ళు పెట్టుకుని ఎండం తప్ప వాడికి ప్రపంచ జ్ఞానంతో సంబంధం లేదు. ఇది ఎందుకు రాలేదని నిలదీసి గవర్నమెంట్ నిన్ని కోట్లు నువ్వు ఇచ్చానంటున్నావు, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఉంది, ఏ దేనికి ఎంత వచ్చింది అని అడగాలని వాడికి తెలీదు.
తెలీదు. తెలియాలంటే ఫస్ట్ చదువు రావాలి.
చదువు రావాలి కదా వాడికి. అడిగే శక్తి నీకు రావాలంటే కొంత చదువు రావాలి. ఈ అక్షర జ్ఞానం లేదు. చెప్పాను కదా, అడల్ట్ ఎడ్యుకేషన్ అంటే అలా ఏడుస్తుంది.
ఓకే.
ఇక పిల్లలు మిడ్ డే మీల్స్ మీద ఉన్న శ్రద్ధ పిల్లలకి చదువు మీద లేదు. నేను స్కూల్లో టీచర్గా పనిచేశాను కాబట్టి చెప్తున్నాను, వాళ్ళందరికీ మిడ్ డే మీల్స్ ఫ్రీ. దానికోసమైనా పిల్లలు వస్తారేమో అని మిడ్ డే మీల్ పెట్టారు.
అవును.
పిల్లలు వస్తారు, 11ంటికి ఇంటికి వెళ్ళిపోతారు, కంచం తెచ్చుకొస్తారు. నీ పుస్తకాలతో పాటు కంచం ఎందుకు తెచ్చుకోవు నువ్వు అంటే, వాడు 1 గంటకు భోజనానికి వస్తే చాలు కదా, ఇప్పటి నుంచి ఎందుకు స్కూల్లో కూర్చోవడం. 1 గంటకు భోజనం టైంకి వస్తాడు, భోజనం చేస్తాడు, 2 గంటల తర్వాత వాడికి కనపడ్డు. సగం అటెండెన్స్ ఉండదు.
ఖాళీ అయిపోతుంది క్లాస్ అంతా.
భోజనం చేశారు వెళ్ళిపోయారు అంతే, సగం అటెండెన్స్ ఉండదు.
మేము పిల్లలందరికీ మిడ్ డే మీల్స్ పెట్టాం అని చెప్తుంది గవర్నమెంట్. కరెక్టే, కానీ అది ఎంతవరకు సక్సెస్ అవుతుంది అది ఆలోచించరు ఎవరు.
ఓకే.
అంచేత భోజనం చేస్తారు, వెళ్ళిపోతారు. నేను గేట్లు ఏం చేసడం మొదలెట్టా. మెయిన్ గేట్ ఉంటుంది, గేటు వేసేస్తే వాళ్ళు పిట్ట కూడా దూకెళ్ళిపోతున్నారు. <laughs> నువ్వు గేటు తాళం పెడితే పిట్ట కూడా దూకెళ్ళిపోతున్నారు వాళ్ళు.
<laughs>
కాంపౌండ్ వాళ్ళు చిన్నగానే ఉంటాయి కదా, పిల్లలు దూకగలరు కదా, పెద్దవాళ్ళంటే దూకలేరు కానీ దూకేసి వెళ్ళిపోతున్నారు.
సో గవర్నమెంట్ తరపు నుంచి వెళ్ళి కొంచెం వరకు న్యాయం జరుగుతున్నా కూడా గ్రామస్తులు ఎవరైతే ముందుకొచ్చి క్వశ్చన్ చేయకపోవడము, చదువుకోకపోవడం వల్లనే వెనుకబడిపోయిందంటారు.
నా బోటలు అంతే. అక్షరాస్యత లేకపోవడం, వాళ్ళకే శ్రద్ధ లేకపోతే మనం ఏం చేస్తాం అనుకుంటారు గవర్నమెంట్ కూడా. నువ్వు ఎందుకు పోరాటం చేయ, పదే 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 నువ్వు 10 అర్జీలు పెట్టు, 10 మంది మీడియాతో మాట్లాడు, టీవీ పెట్టు, ప్రోగ్రామ్ మా ఊళ్ళో ఇలా కరెంట్ లేదు, ఇంత గ్రాంట్ అయింది అని నువ్వు దాంట్లో చూపించు, అప్పుడు గవర్నమెంట్కి వేడి పుడుతుంది. చూపించరు, ఏది చూపించరు, ఎవరికీ శ్రద్ధ లేదు అసలు. గ్రామస్తులకి, ఆ బాధ పడుతున్న గ్రామస్తులకే శ్రద్ధ లేనిది బయట వాళ్ళకి ఏం పట్టిందమ్మా?
మొన్న చూశారు కదా అమ్మ, ఏదో ఒక ఊర్లో ఒక ఆవిడని అదే డోలా పట్టుకొని తీసుకెళ్తూ ఉంటే దాంట్లోనే ఆవిడ ప్రసవించింది. అంటే రోడ్లు లేక, అంబులెన్స్ లేక, పల్లెటూళ్ళలో.
అవును, పల్లెటూళ్ళు, అవును పల్లెటూళ్ళు, అవును బాగా ఏదో దాటి వెళ్ళాల్సి వచ్చింది మేడం. అవును చూశాను.
అవును.
అంటే ఆసుపత్రులు లేనివి, ప్రైమరీ హెల్త్ సెంటర్స్ అని పేరుకున్నాయి, ఎక్కడున్నాయి? ఉంటే అలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది ఆవిడకి? ఇంకా వాళ్ళు ఏదో పాపం పట్టి కర్రబెట్టి మోసి తీసుకొచ్చారు అక్కడ దాకా ఆయన. అలాంటి దరిద్ర అయితే ఇప్పుడు మెడిసిన్ చదువుతారు చాలామంది, ఎవరు అలాంటి పల్లెటూళ్ళకి వెళ్ళి సేవ చేయాలని మనస్ఫూర్తిగా అనుకుంటారు చెప్పు?
అవును.
మెడిసిన్ చదివిన వాళ్ళల్లో కూడా రికమెండేషన్లు తెచ్చుకుని సిటీకే ట్రాన్స్ఫర్ పెట్టుకుంటారు. మాకు సిటీలోనే కావాలి, మాకు ఆ పల్లెటూళ్ళలో వద్దు. ఎందుకంటే ఆ దోమలు కుట్టుకుంటూ కరెంట్ లేని ఊళ్ళలో వాళ్ళు కూడా ఉండలేరు. సిటీలో చదువు అలవాటైన వాళ్ళు పల్లెటూళ్ళలో ఉండాలని వాళ్ళు అనుకోరు. అంచేత అందరూ బస్తీ దారే పడితే మరి పల్లెటూళ్ళలో ఎవరు చదువుతారు?
అందుకని గవర్నమెంట్ ఒక రూల్ పెట్టింది కదమ్మా, 2 years పాటు కంపల్సరిగా మీరు చేయాల్సిందే.
చేయాలి, చేయాలి. అవును పెట్టింది. వాడు సిటీలో కాపురం పెట్టి ఆ ఉన్నంతలో దగ్గరలో కాపురం పెట్టి మోటార్ సైకిల్ మీద వెళ్ళొస్తూ ఉంటాడు, ఆ ఊళ్ళో ఉండడు వాడు. నా కళ్ళతో నేను చూశాను, ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉంది మంచిల్లో, అక్కడ ఎంతమంది ఉన్నారు? అక్కడ ఒక డాక్టర్ ఉంటాడు. ఒక డాక్టర్ ఉంటే ఒక లేడీకి డెలివరీ టైం అయింది, ఆవిడకి నొప్పులు వస్తున్నాయి. ఈ డాక్టర్తో వాళ్ళు వైద్యం చేయించరు.
ఓకే.
ఇది మేబీ 1970s 1970sలో ప్రాణం పోతుంది, నువ్వు వాడితో వైద్యం చేయించుకుంటే వచ్చే నేను పరాయి మగాడితో నన్ను ముట్టుకోవడానికి వీల్లేదు, నన్ను చూడడానికి వీల్లేదు, నేను చావనైనా చేస్తాను కానీ వాడితో వైద్యం చేయించుకోను.
90s. ఓ.
ఉన్నది మగ డాక్టరు ప్రైమరీ హెల్త్ సెంటర్లో, లేడీ డాక్టర్ లేదు. ఏం చేయాలి? ఆయన చెప్పినా వినదు, ఎవ్వరు చెప్పినా వినదు. ఆ మొగుడు చుట్టకాల్చుకుంటూ కూర్చుంటాడు, నాకేం సంబంధం లేనట్టు.
ఓకే. <chuckles>
ఆ పిల్లానికి కూడా చెప్పడు, వాడికి ఇష్టం లేదు లోపల, బయటకంటే తిడతారని చెప్పడు. కానీ ఇలాంటి వెనుకబడినటువంటి వర్గం ఇంకా ఇప్పటికీ ఉన్నారు.
అది 1970లోనే కాదు, 2025లో కూడా అలాంటి పల్లెటూళ్ళకి వెళ్తే దొరుకుతారు అలా ఒకటి అర.
ఏజెన్సీ ఏరియాలు అన్నీ అవే కదమ్మా.
అంతే, అలాంటి పరిస్థితులే కదా. ఏజెన్సీ ఏరియాలో ఎంతమంది డాక్టర్లు ఉంటున్నారు? మలేరియాలు, దోమకాటుతో నానా బాధలు పడుతున్నారు వాళ్ళు. ఎంతమంది వైద్యం చేస్తున్నారు?
స్నేక్ బైట్స్ ఎక్కువగా ఉంటాయమ్మా, స్నేక్ బైట్స్ ఎక్కువ.
స్నేక్ బైట్స్ ఎక్కువ. ఇలాంటివి వస్తే వాడు బస్తీ వస్తే తప్ప వాడికి వైద్య సౌకర్యం లేదు. అంచేత ఈ వెనుకబాటుతనం తగ్గాలి అంటే ప్రజల్లో చైతన్యం రావాలి.
రావాలి.
మేమందరం చదువుకోవాలి, అంతో ఇంతో నిరక్షరాస్యత నుంచి మేము బయటికి రావాలి. ఇప్పటికీ మా తోడు నీడలో అప్లికేషన్ ఫిల్ చేయడం రాదు, 10th class ఉంటారు చాలామంది. అక్కడ ఒక డ్రైవర్ని ఎవరన్నా రాయడానికి పెడితే అందరూ వాడి చుట్టూ మూగిపోతారు. నువ్వు పెళ్లి చేసుకోవాలని వచ్చిన వాడు అప్లికేషన్ ఫిలప్ చేయడం రాదంటే హే హే నవ్వుతారు అంతే.
<laughs>
కొట్టాలన్నంత కోపం వస్తుంది నాకు. 10th class కూడా చదువుకోకుండా నీ పెళ్ళాం వస్తుందా? వీళ్ళందరూ బస్తీలో చదువుకుని ఆడవాళ్ళు బాగా చాలామంది ఎడ్యుకేటెడ్ వస్తారు, డిగ్రీలు, లాయర్లు, డాక్టర్లు అలాంటి వాళ్ళు ఉంటారు.
ఎడ్యుకేటెడ్ వస్తారు.
వాళ్ళు చేసుకుంటారా వీళ్ళని?
చేసుకోరు.
చేసుకోరు. అయినా సరే పాపం 1000 రూపాయలు ఖర్చు పెట్టుకొని వస్తారు.
రైట్.
రాయడం రాదు, అప్లికేషన్ రాయటం రాదు, వేలిముద్ర నిశాని. అంచేత ఈ స్థితి నుంచి మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ బయటకు వచ్చి కనీసం సంతకం పెట్టడం.
ఈ స్థితికి
ఇంకోటి, ఎలక్షన్లలో నేను ఎలక్షన్ డ్యూటీ చేసేదాన్ని టీచర్గా ఉన్నప్పుడు, వాళ్ళ సంతకం పెట్టే అవకాశం రాదు కదా, ఎలక్షన్లో వాడు సంతకం పెట్టాలి కదా, నేను సంతకమే పెడతా అంటాడు. వేలిముద్ర వేస్తే వాడికి అవమానం. వాడు పెన్ను తీసుకుని బీ అని ఒక్కొక్క అక్షరమే రాసేపటికి లేట్ అయిపోతుంది.
లేట్ అయిపోతుంది.
లేట్ అయిపోతుందిరా బాబు నువ్వు వేలిముద్ర అయినా అంటే, నేను సంతకం పెడతాను, నా సంతకం.
అప్పుడు చదువు గుర్తొస్తుంది.
అప్పుడు చదువు గుర్తొస్తుంది. అంటే వాడు చాలా ఇన్సల్ట్ ఫీల్ అవుతాడు వేలిముద్ర వేస్తే. ఇది ఒక్కొక్కడే నీకు లేట్ అయిపోతున్నారు అంటే వాడికి అనవసరం, బీ రా అని నెమ్మదిగా చేస్తాడు. అంచేత వాళ్ళకి మినిమం నాలెడ్జ్ ఉండాలి, వాళ్ళు చదువుకోవాలి. ఆ నిరక్షరాస్యత ఏం చేస్తే గవర్నమెంట్ చేయగలుగుతుంది? మనుషుల్లో మార్పు రావాలి.
మనుషుల్లో మార్పు రావాలి.
మిడ్ డే మీల్స్ తిని పారిపోదామనే పిల్లల్లో మార్పు రావాలి. మాకు చదువు అవకాశం ఇచ్చింది, మేము చదువుకోవాలి అన్న ఆలోచన పిల్లలకి లేదు. పెద్దవాళ్ళు పిల్లలు వచ్చేస్తే వాళ్ళు రెండు తన్ని మళ్ళీ స్కూల్లో తీసుకురావాలన్న పెద్దవాళ్ళకి లేదు. వాళ్ళు వెళ్ళిపోతారు, ఏదో పనులకు వెళ్ళిపోతారు.
ఇక్కడ ఖర్చు పెట్టాల్సి వస్తుంది, అక్కడ ఏమో కూలీ వస్తుంది కదా.
అంచేత వాళ్ళు పనికి వెళ్ళిపోతారు. ఈ పిల్లలు ఏం చేస్తున్నారు వాళ్ళు చూడరు కదా. వాళ్ళు తిరిగి తిరిగి సాయంత్రానికి వస్తారు. అప్పటికి లాగులు ఎగ్గట్టుకుంటూ వీళ్ళు కూడా ఇంటికి వస్తారు అనుకుంటారు అంతే. అంచేత ప్రజల ఆలోచనలో మార్పు రావాలి. ఈ నిరక్షరాస్యత నశించాలంటే ప్రతి ఒక్కళ్ళు చదువుకోవాలనే భావన ప్రజల్లో రావాలి. ముఖ్యంగా నిలదీసి ప్రశ్నించగలిగే ధైర్యం రావాలి.
ఓకే. మనం ఎన్ని ట్యాక్స్లు కట్టినా సరే ముందు ప్రజల్లో చైతన్యం వస్తేనే మౌలిక సదుపాయాలన్నీ అందుతాయి.
ప్రజల్లో చైతన్యం లేనిదే ఎవ్వరూ ఏం చేయలేరు. ప్రజల్లో చైతన్యం ఎలా వస్తుంది? ఇప్పుడు ఇదే ఉంది, తోడునీడ ఎగ్జాంపుల్ తీసుకో. సోషల్ స్టిగ్మా విపరీతంగా ఉంది. అయినా 15 ఏళ్ళ నుంచి పోరాటం చేస్తూనే ఉన్నాను కదా. కొంతమంది అయినా సెటిల్ అవుతున్నారు కదా, 10 మంది సెటిల్ అయినా అయినట్టే. మార్పు అనేది ఒక్క రోజులో రాదమ్మా. ప్రపంచంలో ఎక్కడైనా సరే మార్పు అనేది ఒక్క రోజులో రాదు, అది సంవత్సరాలు పడుతుంది. అయినా సరే నీ ప్రయత్నం నువ్వు చెయ్యి. ఇవాళ మనం చేసాం, ఇంకో 10 ఏళ్ళు పోతే ఇది కామన్ అవుతుంది. ఇవాళకి ఇవాళ అవ్వకపోవచ్చు, 10 ఏళ్ళకి కామన్ అవుతుంది. అంచేత మార్పు అనేది రావాలంటే ముందు చైతన్యం ప్రజల్లో రావాలి.
వీళ్ళు ప్రశ్నించే హక్కుని, ఆ ధైర్యాన్ని ప్రజలు తెచ్చుకోవాలి. మనకి ఏమేమి హక్కులు ఉన్నాయి, మన ప్రాథమిక హక్కులు ఏంటి, మనకున్న చట్టాలేంటి అనే అవగాహన ప్రజలకు ఉండాలి. నాకు 4000, మన పొద్దున్న ఎవడో చెప్తున్నాడు, నాకు 4000 వస్తుంది వృద్ధాప్య పెన్షన్, ఇది ఒకటే వీడి నీకు ఇన్కమ్ ఏంట్రా అంటే నాకు 4000 వస్తుంది.
4000 వస్తాయి.
4000 నువ్వే బతకడం కష్టం, నీ పెళ్ళాన్ని పోషిస్తావు. ఇప్పుడు పెళ్ళాం కావాలి కరెక్టే, కానీ నీ 4000కి ఎవరికి రాదు కదా అన్న ఆలోచన వాడికి లేదు.
ఉండదు.
నాకు తోడు కావాలి,
అంటే తోడు కావాలి అంతే.
కావాలి, నీ అవసరమే. కానీ ఒక్కసారి నిన్ను వెనక్కి తిరిగి నువ్వు ప్రశ్నించుకో. ఆవిడొస్తే చీరలు అంటుంది, నెగలు అంటుంది, నువ్వేం తెలుసుకో, ఫుడ్డే పెట్టలేవు 4000లో. వృద్ధాప్య పెన్షన్ రాకముందు నువ్వేం చేసావు? ఏదో ఒక పని చేసి ఉంటావు కదా, ఆ పని మళ్ళీ ఎందుకు చేయవు? అదే ఇప్పుడు ఆలోచిస్తున్నానండి, ఏమన్నా చేయాలి అంటే పెళ్ళి అయితే ఆలోచించి అప్పుడు చేస్తాడు.
ముందు కదా ఆలోచన ఉండాల్సింది.
ముందు పెళ్ళి కావాలి, ముందు పెళ్ళి ఎవరు చేసుకుంటారు? పెళ్లి చేసుకోరు. అంచేత ఈ భావన మారాలి, ప్రజల్లో చైతన్యం రావాలి, చదువు రావాలి, ప్రశ్నించే ధైర్యం రావాలి. ఇవన్నీ ఉంటే ఎప్పటికైనా గ్రామీణ ప్రాంతాలు కూడా ఖచ్చితంగా బాగుపడతాయి.
రైట్. ఓకే అమ్మా, thank you అమ్మా.